సిజేరియన్ ముహూర్తాలు రాసే పంచాంగకర్తలు విడాకుల ముహూర్తాలు కూడా రాస్తారా అని చెప్పేసి ఈ మధ్యకాలంలో Facebook లో వాళ్ళు ఏదో చాలా గొప్పగా, వాళ్ళు ఏదో తెలుగులో వాళ్ళలాగా, వాళ్ళు తెలివైన వాళ్ళలాగా ఒక వ్యంగ్య ప్రశ్నలు సమాజంలో వేస్తున్నారు. ఒక విషయం అండి, సిజేరియన్ ముహూర్తాలు పంచాంగాల్లో రాయాల్సిన అవసరాల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఆల్రెడీ మనం దీంట్లో ఒక వీడియో కూడా చేసి పెట్టాం. సరే, అది పక్కన పెడితే విడాకుల ముహూర్తాలకి పంచాంగాలు రాయాల్సిన అవసరం ఉందా అంటే, పంచాంగాలు రాయాల్సిన ముహూర్తాలు అవసరాలు ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా విడాకులు తీసుకుందాం అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాన్ని గౌరవిస్తూ వాళ్ళు చేసే పనులు ఏమిటో తెలుసా? ప్రొఫెషనల్ సిద్ధాంతాలకు మాత్రం తెలుస్తాయి ఇవన్నీ కూడా. జాతకాలు చూపించుకుంటారు ఫస్ట్. పెళ్ళిళ్ళ జాతకాలకు వెళ్ళి మనం ఏమండి అబ్బాయికి అమ్మాయికి పెళ్లి చేయొచ్చా అని ఎట్లా అడుగుతామో, ఏమండి వీళ్ళిద్దరు బాగా కొట్టాడుకుంటున్నారు, ఇంక వీడికి విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాం, మనం నిర్ణయం కరెక్ట్గా చేస్తున్నారో చూడండి అని చెప్పి జాతకాలు అడుగుతారు. First step. రెండోది, అక్కడ పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్లి చూపులు పిలుద్దాం అనుకుంటున్నామండి, ఎప్పుడు పిలవమంటారు ముహూర్తం అడుగుతారు. ఇక్కడ విడాకులు వెళ్ళేవాళ్ళు లాయర్ని సంప్రదిద్దాం అనుకుంటున్నామండి, ఎప్పుడు వెళ్ళమంటారని అడుగుతాడు. ఇక తర్వాత అక్కడ నిశ్చితార్థానికి ముహూర్తం అడుగుతారు పెళ్ళికి వెళ్ళేవాళ్ళు. ఈ విడాకులు వెళ్ళేవాళ్ళు ఏమంటే కోర్టులో కేసుకి అప్లై చేద్దాం అనుకుంటున్నాం, మంచి ముహూర్తం చెప్పండి అని అడుగుతారు. ఆ తర్వాత ఫస్ట్ హియరింగ్ కేసులకి వెళ్ళేటప్పుడు, సెకండ్ హియరింగ్ కేసులు వెళ్ళేటప్పుడు వైదాకి వెళ్ళమా వెళ్ళొద్దా అని సిద్ధాంతాలను అప్రోచ్ అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగా మరి వివాహానికి ఎన్నిసార్లు సిద్ధాంతం దగ్గర వెళ్ళి ముహూర్తాల విషయాలు అడుగుతున్నారో విడాకుల విషయం కూడా అడుగుతున్నారు. అది ప్రొఫెషనల్గా ఉన్న సిద్ధాంతాలు తెలుస్తుంది. ప్రతి కాలక్షేపం కోసం ఖాళీ టైంలో ఆఫీస్కి వెళ్ళి వచ్చాకో, లేకపోతే ఉద్యోగానికి వెళ్ళి వచ్చాకో, లేకపోతే వాళ్ళ ప్రొఫెషన్స్ అన్ని పూర్తి చేసుకొచ్చాకో సరదాగా చెప్పేటువంటి వాళ్ళు తెలియదు. ప్రొఫెషనల్గా ఉన్నటువంటి సిద్ధాంతులకి ఈ అనుభవాలనే వస్తూ ఉంటాయి. యాక్చువల్లీ అది కూడా పంచాంగంలో రాయాలంటే ఒక సీక్వెన్స్ రాయడం కుదరదు కాబట్టి రాయట్లేదు, రాయొచ్చు, తప్పులేదు. ఎందుకంటే అవి కూడా ఎక్కువైనాయి కదా. ఈ మధ్యన Facebook లో దీని మీద వ్యంగ్యంగా వేసుకునే ప్రశ్నల్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడానికి ముహూర్తాలు రాస్తారా, విడాకులు తీసుకోవడానికి ముహూర్తాలు రాస్తారా అని అడుగుతున్నారు. ఓల్డ్ ఏజ్ హోమ్లోకి వెళ్ళిపోయి చేరినటువంటి పెద్దలందరినీ కూడా మన భారతీయ సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి అడిగిరండి. వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడానికి మంచి రోజు చూసుకుని వెళ్తారు. అది కూడా ముహూర్తం అడిగి వెళ్తారు. జరుగుతున్నాయి ఇవి. ఇవి తెలియక ఏదో తెలివిగా ప్రశ్నించామనుకుని పిచ్చి చేష్టలాగా మాట్లాడుకుంటున్నారు, కానీ ఇవి సమాజం జరుగుతుంది. ఇక సిజేరియన్ ముహూర్తాల విషయాలు అడుగుతాను. మేము రాస్తేనే సిజేరియన్ ముహూర్తాలు జరగడం మొదలెట్టినాయా? మేము పంచాంగాల్లో రాయడం అన్నాళ్ళు ఇది మొదలెట్టి, అతఃపూర్వం సిజేరియన్ ముహూర్తాలు లేవా? ఎన్ని జరిగినాయి అప్పుడు? మొట్టమొదట భారతదేశంలో, ఆంధ్రదేశంలో సిజేరియన్ ముహూర్తాలు ప్రతిరోజు ముహూర్తాలు రాయడం మొదలెట్టింది నేను.
ఆ తర్వాత బుట్టేవారు, ఆ తర్వాత ఇప్పుడు మారుతి శివరామ శర్మ అతను రాస్తున్నాడు. ఇలా సెలెక్టివ్గా 5-6 సిద్ధాంతాలు మాత్రమే ఉన్నాం. మేము రాయడం మొదటి కూడా 10-12 సంవత్సరాలు అయినట్టుంది. ఒక 15 సంవత్సరాల వ్యవధి నుంచి రాసుకొస్తున్నాం. కారణం ఏంటంటే నేను ఫీల్డ్లోకి వచ్చింది 88 జ్యోతిషం చదువుకోవడం ప్రారంభం చేసి నా డిగ్రీ కంప్లీట్ చేసుకుంటూ నేను మొట్టమొదటి పంచాంగం గణితం చేసింది, ఆ తర్వాత మొట్టమొదటి పంచాంగం అఫీషియల్గా ప్రింట్ చేసింది అన్నీ అయ్యి నేను కంప్లీట్గా ఫీల్డ్లో కూర్చోవడం మొదటి దగ్గర నుంచి ప్రతిసారి నేను ఏదో వాస్తు పని మీద హడావుడిలో ఉండడం, అక్కడ వాస్తు కొలతల్లో ఉండగా ఎవరైనా ఫోన్ చేస్తాయా మరి పిల్లలు డెలివరీ అంటున్నారు, ఆ డాక్టర్లు ఏమో ఆపరేషన్ చేస్తుంది అంటున్నారు, కాస్త పుట్టబోయేవాడి జాతకం బాగుండేలాగా, పిల్లకి తల్లికి బాగుండేలాగా ఒక మంచి ముహూర్తం ఉండని అడగడం. మామూలు ముహూర్తం అయితే ముహూర్తం వరకు బాగుండేలా చూసి చెప్పాలి, కానీ ఇది పుట్టబోయేవాడి జాతకం కూడా బాగుండేలాగా చూసి చెప్పాలి. అంటే అక్కడి నుంచి ఒక వారం రోజులు గ్యాప్లో ఉన్నటువంటి ప్రతిరోజు ప్రతి లగ్నానికి చక్రాలు చూడాలి, చూసి వాడి పుట్టేవాడి జాతకం, ఆ రోజు నక్షత్రాలు వీడి తరాబలాలు, మళ్ళీ ఆపరేషన్కి పనికొచ్చే ముహూర్తంగా చూడడం, ఇవన్నీ చూడడం అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇదంతా. ఇది మనం హడావుడిలో ఉండి పొరపాటు చేస్తే వాళ్ళు శాస్త్రాన్ని నమ్మి శాస్త్రాన్ని గౌరవించి ఇలా వచ్చారు. ఇది శాస్త్రవిరుద్ధమైన కార్యక్రమం అంటే ఇవాళ శాస్త్రవిరుద్ధమైన కార్యక్రమాన్ని వ్యంగ్యంగా మాట్లాడేటువంటి పిచ్చి వాళ్ళందరినీ కూడా ఎట్లా పోల్చాలంటే వాళ్ళకి పేరు కూడా లేదులేండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు అంటూ ఉంటారు, వాళ్ళ కుటుంబాల్లో మాత్రం మళ్ళీ ఆపరేషన్లు, డెలివరీలు, సిజేరియన్ ఆపరేషన్తో డెలివరీలు చేయించుకుంటూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళల్లో మాత్రం సిజేరియన్ ఆపరేషన్ డెలివరీలు జరుగుతాయి, సిజేరియన్ ముహూర్తాలు పెట్టిన సిద్ధాంతాలు మాత్రం వాళ్ళు ఇస్తూ ఉంటారు. వాళ్ళని పిచ్చి వాళ్ళల్లో కూడా వాళ్ళకి పేరు పెట్టడానికి లేని పిచ్చి వాళ్ళు అన్నమాట వాళ్ళు. వాళ్ళంటే వదిలేయాల్సిందే. పోని ఆంధ్రదేశంలో జరిగిపోయే ప్రతి సిజేరియన్ ముహూర్తానికి మేమే కారకులమా? అది సిజేరియన్ ఆపరేషన్ సిస్టమ్ స్టార్ట్ అయ్యాక మేము ముహూర్తాలు రాయడం మొదలెట్టామా? మేము రాయడం మొదలెట్టా సిజేరియన్ ఆపరేషన్ స్టార్ట్ అయినాయా? ఒకసారి ఆలోచించండి. ఇవాళ రోజుకి ఎన్ని ఆపరేషన్లు జరుగుతున్నాయి? అన్ని ఆపరేషన్ మేము పెట్టిన ముహూర్తాల ప్రకారం జరుగుతున్నాయా? లేదు కదా. ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మరి ఆ ముహూర్తాలని వాడుకునే వాళ్ళు నెగిటివ్గా వాడుకుంటున్నారు, అది మేము చేయగలిగిందే లేదు. కానీ ప్రతిరోజు జరుగుతున్నాయి. అమావాస్య సంబంధం లేకుండా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నేను జస్ట్ ఇప్పుడు ఈ రికార్డింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు నాకు కూడా ఇప్పుడు మరి ఫోన్ వచ్చింది ఇప్పుడు జస్ట్, ఏమండి ప్రీ డెలివరీ అంటున్నారు, పిల్ల ఉమ్మనీరు తాగిపోయిందంటే అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంటున్నారు, ఇవాళ రేపట్లో అయిపోవాలంటున్నారు, మంచి ముహూర్తం చూడండి అన్నారు. నేను రికార్డింగ్లో ఉన్నానయ్యా, అవంగానే మీకు ముహూర్తం చెప్తాను అన్నాను. ఏమండి వాళ్ళు ఇంత క్రిటికల్ టైంలో కూడా మంచి టైం కోసం అడుగుతున్నారు అన్నప్పుడు నేను వాళ్ళకి ముహూర్తం చెప్పాలా చెప్పక్కలేదా, శాస్త్రాన్ని గౌరవించారు లేదా?
ఇదే నేను ఈ ప్రోగ్రాం హడావిడిలో ఉండి వాళ్ళు ప్రోగ్రాం హడావిడిగా ఉన్న సరే అర్జెంట్ అంటే ఏదో చెప్పేయకుండా నేను ఆల్రెడీ పంచాంగంలో కనుక ముందుగా ప్రికాషనరీగా చక్కగా వర్కింగ్ చేసుకుని మంచి టైం అంటూ మెన్షన్ చేస్తే నేను చెప్పకపోయినా వాళ్ళు ఎవరినైనా ఆశ్రయిస్తే వాళ్ళ పంచాంగం చూసి ముహూర్తం చెప్పే అవకాశం వస్తుంది. ఆ పంచాంగం చూసి ముహూర్తం చెప్పే అవకాశం వస్తుంది కాబట్టి వాళ్ళు అంత టెన్షన్లో కూడా శాస్త్రాన్ని గౌరవిస్తున్నారు. ఒక పక్క నొప్పులు, డాక్టర్ ఏమో నువ్వు అర్జెంటుగా డెలివరీ చేయాలి, ఉమ్మనీరు పడిపోతోంది అని ఒక పక్కన చెప్తోంది, ఒక పక్కన గుండె గుబేలుమంటూ ఉంటుంది. ఆ తల్లిదండ్రులకి ఇంకా బాధ అనిపిస్తుంది, ఆ గర్భిణి యొక్క తల్లిదండ్రులకి. అలాంటి సమయంలో కూడా వాళ్ళు శాస్త్రాన్ని గౌరవించి వచ్చారన్నప్పుడు వాళ్ళకి మంచి సమయాన్ని చెప్పాల్సిన ఆ అవసరం ఉందా లేదా? అలాంటి సందర్భాలని మేము ఎక్కడో బిజీలో ఉండి ఏదో మంచి ముహూర్తంగా అంటే చెప్పడం కంటే కూడా ఒక సీక్వెన్స్ ఉంటుంది. ఏది? పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ వరుసగా చెడు నక్షత్రాలు ఉంటాయి. 4 రోజులు ఆగే అవకాశం ఉంది, డెలివరీ చేసేయాలి. ఆ పుబ్బ నక్షత్రం కానీ మర్నాడు అమావాస్య అనుకోండి, ఆ తర్వాత ఏదో మంగళవారం అనుకోండి, 6 రోజులు వరుసగా పనికిరాదయ్యా అంటే కుదరదు, వెంటనే డెలివరీ చేయాలి. ఇందుకోసం చెప్పేసి సమాజంలో దాన్ని మంచి కోసం వాడుకుంటారని రాసినటువంటి ముహూర్తాలు అవన్నీ కూడా. కానీ వాటిని చెడు వాడుకుంటున్నామంటే మా సంబంధం లేదు. అది ఎట్లాగా అది రాసిన టైము నీకు అవసరం లేకపోయినా చేయించుకోవద్దని కాదు, అత్యవసరంలో చేయించుకోమని, అత్యవసరంలో చేయించుకోమని ఇది బాగా రికార్డ్ చేసుకోండి. అందువలన అత్యవసరం అనేది అమావాస్య నాడు రావచ్చు, మంగళవారం నాడు రావచ్చు, గ్రహణం నాడు రావచ్చు. మేము రాసిన పంచాంగంలో గ్రహణాన్ని రోజున పుడితే శాంతిని రాస్తాం, కానీ అదే గ్రహణం రోజున డెలివరీ ముహూర్తం రాస్తాం. కారణం ఏంటంటే గ్రహణం నాడు కూడా అర్జెంటే ఆపరేషన్ జరుగుతున్నాయి, అత్యవసరం. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అంత హడావిడిలో మరి నేను వెంటనే మంచి ముహూర్తం చెప్పచ్చు, చెప్పలేకపోవచ్చు, మరి దీన్ని ఎట్లా చెప్పాలి అనేదానికి జస్ట్ రెడీమేడ్స్ బిజినెస్ చేసే వెంకటేశ్వరరావు గారని నేను వస్తుంటే ఫోన్ చేశాడు ఇప్పుడు ఇమీడియట్గా. వాళ్ళ స్నేహితుల యొక్క భార్య అమ్మాయికి ఇప్పుడు అర్జెంటు ఆపరేషన్, నేను ప్రోగ్రామ్ అర్జెంటు ప్లస్ అడిషనల్ ముహూర్తం చెప్పాలి, హడావుడి చెప్తే కుదరదు. అది నా పంచాంగంలో టైమింగ్స్ మెన్షన్గా ముందు చేసి పెట్టా కాబట్టి ఒక మంచి సమయాన్ని వెంటనే నేను ఈ క్యాలిక్యులేషన్ చేయలేకపోయినా పర్టికులర్ ఈ టైం నుంచి టైం దాకా బాగుందని చెప్పడానికి అవకాశం ఉంటుందని వాటిని మెన్షన్ చేస్తున్నాం. అది అందరూ వ్యంగ్యంగా వాడుతున్నారు. కానీ మీరు వ్యంగ్యంగా వాడారు, కానీ మీరు ఇందాక అడిగినట్టుగా ఈ Facebook లో ఇప్పుడు టర్న్ అవుతున్నట్టుగా ఈ ప్రచారం మీరు అనవసరమైన ప్రచారం చేస్తున్నారు. విడాకులకి అడుగుతున్నారు ముహూర్తాలు, ఓల్డ్ ఏజ్ హోమ్లోకి చేరడానికి అడుగుతున్నారు ముహూర్తాలు, ఇవన్నీ అడుగుతున్నారు. శాస్త్రాన్ని గౌరవిస్తున్నారు కాబట్టి మీరు కూడా శాస్త్రాన్ని గౌరవించడానికి అలవాటు పడతారని భాషిస్తూ స్వస్తి.